స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రాసెస్ బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. ఇంకా అవినాష్ చీప్ కావడంతో తను ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకున్నాడు. ఇంకా మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఒకరిని ఒకరు అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఈసారి బిగ్ బాస్ మాత్రం ఈ 12th week nomination ప్రక్రియ మాత్రం చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది. అది ఏమిటి అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఇంకా కంటెస్టెంట్స్ని ఇద్దరు ఇద్దరిని అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఇంక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ 8లో 12వ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి ఇద్దరిని ఇద్దరిని నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇంకా మొదటి నామినేషన్లో భాగంగా సోనియా అయితే రీ ఎంట్రీ ఇచ్చి చాలా ఫైర్లో అయితే నిఖిల్ని ప్రేరణని నామినేట్ అయితే చేయడం జరిగింది. ఈ వారం ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్కి ఎక్కువగా నామినేట్ పడడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నావు, ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సోనియా అయితే నిఖిల్ని నామినేట్ చేసుకుంటూ రావడంతో ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ షాక్ అవుతూ రావడం జరిగింది. ఇంకా రెండవ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ కూడా నిఖిల్ని పృథ్వీని నామినేట్ చేయడం అయితే జరిగింది. నిఖిల్, నువ్వు ముసుగు వేసుకుని ఉన్నావు, నువ్వు ఎంత ముసుగు వేసుకున్నా సరే జనాలను నువ్వు నమ్మించలేవు, నువ్వు మారాలి, నేను చెప్పిందే అది కరెక్ట్ అయింది, నీ ముసుగు ఎప్పుడు కూడా ఎవరు కూడా నమ్మరు, నువ్వు ఎంత దొంగ ఏడుపులు ఏడ్చినా సరే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు అంటూ ఇక్కడ మణికంఠ కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసి నిఖిల్ని, అలాగే పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ మణికంఠ నువ్వు చాలా రూడ్గా మాట్లాడుతున్నావు, ఇంకా నువ్వు ఏమాత్రం కూడా మారలేదు, అలాగే నువ్వు టాస్క్లో కూడా నీ పెర్ఫార్మెన్స్ ఏమాత్రం కూడా లేదు, అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నాను అంటూ పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు మణికంఠ.